ఆపుకోలేకపోతున్నా. అమ్మయ్యా,
సూపర్ శివ, నేను అనుకున్నాను నువ్వు ఆగావు.
మీకు కూడానా?
It's nice కదా. నేను ఆపమందాం అనుకున్నాను, నువ్వు ఆపావు. గుడ్. శివ, ఇది చూసావా ఎంత పెద్ద జలపాతమో?
ఏంటి అక్కడ కూడానా?
ఇట్రా
వస్తున్నా వస్తున్నా. ఏంటండి ఇక్కడి నుంచున్నారు?
శివ, నైస్ కదా.
సూపర్ అండి.
నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని?
ఆపుకపోతే చేస్తాను.
చెప్పు శివ.
అనిపించిందండి, ఈ చల్లటి గాలి, దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది.
ఈ శబ్దం వినిపించిందా?
చాలా క్లియర్గా. మీరు వినలా? అరే ఏంటండి మీరు
ఎందుకింత హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. నీకు నేచర్ అంటే చాలా ఇష్టం కదా.
అంత మాట అడిగారేంటండి? ఇలాంటి చోటుకొస్తే నాకేదో అయిపోతుందండి, కవితలు తన్నుకొచ్చేస్తాయి అంతే. అయ్య బాబాయ్, వర్షం వచ్చేలా ఉందండి, రండి తొందరగా రండి.
ఏ శివ, నేచర్ అంటే ఇష్టం, వర్షం వస్తే పరిగెడుతున్నావు, వర్షం అంటే ఇష్టం లేదా?
ఎందుకు ఇష్టం లేదండి? మొదటి చినుకు పడగానే తప్పించుకుంటే ఓకే, లేకపోతే వర్షం ఆగిన మన వాగం పూర్తిగా తడిసి ముద్దైపోతామండి. నా మాట వినండి, రండి ప్లీజ్ అండి.
మనకి ఇష్టమైంది ఎందుకు వదులుకోవాలి? వర్షం ఇష్టమైతే తడుద్దాం. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి అక్కడ చేసే పనే ఉంది, ఎంజాయ్ చేయి. శివ, ఆ బండి చూడు, బ్యాక్ డోర్ ఓపెన్ అయి ఉంది. కొంచెం ఫాస్ట్గా వెళ్ళు, చెప్పేద్దాం. పాపం పిల్లలు, ఫ్యామిలీ ఎవరైనా ఉంటే.
అవునుమా, అవును.
స్పీడ్గా పోనీరా, నా మొహం చూస్తావేందే, పోనీ.
Hello hello, door door open. ఏ శివ,
ఏమైంది
కారు ఆపు.
అన్నయ్య? ఆ అమ్మాయి.
జాగ్రత్త. ఎందుకిప్పుడు నవ్వుతున్నావు?
మరేంటండి, వెతుకుతున్న వాడి దగ్గరికి వెళ్ళి డోర్ క్లోజ్ చేయమంటే మనల్ని క్లోజ్ చేసి ఉండేవాడు.
నీ కామెడీగా ఉందా? మనల్ని పట్టుకునేదాకా వాళ్ళు వదలరు. నాకు భయంగా ఉంది.
ఎందుకు భయం? నేనున్నానుగా.
ఏం చేస్తావేంటి?
రూట్ మారుస్తా.
हेलो, हाँ मैं ही बोल रहा हूँ। मैंने अभी अभी उसे आपके
నువ్వే నువ్వమ్మ నవ్వుల పువ్వమ్మ, నీ సరి ఎవరమ్మ, దినమొక రకము గడసరితనము, దినమొక రకము గడసరితనము, నీలో కలవమ్మ నానా నానా.
శివ, వెనక్కి తిరిగి చూడు, వాళ్ళే అనుకుంటాను. అవును శివ,
जाओ जल्दी, अरे आगे जाओ, उसे आज पकड़ना है।
శివ తొందరగా పోనీ ప్లీజ్.
जाओ जल्दी।
ఓ గాడ్, దగ్గరికి వచ్చారు చూడు.
Fast fast Shiva, please
जा जा बाहर जा, तू जा।
ప్లీజ్ ఫాస్ట్గా పోనీ శివ.
ఒక నిమిషం. ఇది మీ ప్రాబ్లం కాదు, నా ప్రాబ్లం. వాళ్ళు మీకోసం కాదు, నా కోసం వచ్చారు.
जा, छोड़ना नहीं, छोड़ना नहीं उसे। जाओ जल्दी। हाँ, गाड़ी से धक्के मारो, धक्के मारो उसे। उसने मोड़ लिया उस तरफ, छोड़ना मत उसे। हाँ, पीछा करो जल्दी, पकड़ उसे। हाँ।
<laughs>